నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి nara Chandrababu Naidu గారు తొలిసారిగా ముఖ్యమంత్రి అయింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. మరి తన రాజకీయ జీవితంలో మూడు సార్లుగా ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ప్రస్తుతం నాలుగోసారి నవ్యాంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. మరి అప్పటికి ఇప్పటికీ ఆయనలో ఏదైనా తేడా ఉందా? మరి తేడా ఉంటే అది ఏ రకంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం నవ్యాంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. ఆయన రాజకీయ జీవితంలో చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే తొలిసారిగా ముఖ్యమంత్రిగా చేశారు. నాలుగోసారి కూడా ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. మరి తొలిసారిగా ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పటి నుంచి ఇప్పటికీ ఆయనలో ఏదైనా మార్పు కనిపిస్తుందా? మార్పు ఉంటే అది ఏ రకంగా ఉంది, ఏమని చెప్తారు?
అంటే మీరు అన్నారు నవ్య ఆంధ్రప్రదేశ్కి ఇది రెండోసారి ముఖ్యమంత్రి అవడం, తర్వాత మొత్తం అంటే ఆంధ్రప్రదేశ్కి ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంటే విభజిత ఆంధ్రప్రదేశ్, దాన్ని నవ్య ఆంధ్రప్రదేశ్ అంటున్నాం మనం. దానికి రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు రెండోసారి అవుతున్నారు. మళ్ళీ ఫ్యూచర్లో అవుతారనే Pawan Kalyan చెప్తున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన విధానం ఎలా ఉండేదంటే, ఆయన కాంగ్రెస్తో ఆయన జీవితం మొదలైంది. అయ్యాక తర్వాత తెలుగుదేశానికి వచ్చారు వారు. వచ్చి యాదృచ్ఛికంగా ఆయన ఎన్టీ రామారావు గారికి అల్లుడయ్యారు. అంటే ఇవన్నీ కూడా జీవితంలో అనుకోని మలుపులు ఆయనకి. కానీ ఆయన ఫస్ట్ సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా పనిచేశారు వారు. తర్వాత ఎన్టీ రామారావు గారి హయాంలో ఆయన ఆయనతో కూడా ఉండడం, ఆయనతో అంటే హరికృష్ణ ఆయనకి అన్ని రకాలుగా రథసారథి. కానీ అదర్వైజ్ మీకు ఫస్ట్ నుంచి కూడా ఈయనకి తెలివితేటలు ఎక్కువ కాబట్టి ఈయన అనుకోకుండా దగ్గరయ్యారు చెప్పాలంటే. ఎవరు? తారక రామారావు గారికి చంద్రబాబు నాయుడు గారు. ఆ దగ్గర అవడంలో అసలు యాక్చువల్గా lakshmi parvathi ఎంట్రీ లేకపోతే అసలు చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి మచ్చ వచ్చేది కాదు. కాకపోతే ఏంటంటే చంద్రుడిలో మచ్చ ఉంటుంది కాబట్టి మనం ఆ మచ్చని ఈ రకంగా ఈ చంద్రుడిలో చూడాలంతే. ఇది అంటే పని కట్టుకుని lakshmi parvathi లాంటి వాళ్ళు దీన్ని ఒక ఇష్యూ చేసి ఆవిడని ఎప్పుడైతే పక్కకు తప్పించారో ఆవిడ దాన్ని అంటే ఒక పెద్ద విషయంగా చేసి దాన్ని అక్కడ ఏమీ లేని దాన్ని యాక్చువల్గా వెన్నుపోటు పొడిచింది ఆవిడ. యాక్చువల్గా ఎవరు ఎన్టీ రామారావు గారు చనిపోవటానికి కారకురాలే lakshmi parvathi. కానీ ఆ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టడానికి చాలా బలంగా ఆవిడ అప్పట్లోనే ప్రయత్నించింది, ఇంకా ప్రయత్నిస్తూనే ఉంది ఆవిడ. కాకపోతే ఆవిడ ఎప్పుడు కూడా సక్సెస్ కాలేదు. ఆవిడ ఏమనుకున్నారంటే కుటుంబం మొత్తాన్ని చంద్రబాబు నాయుడు నుంచి వేరు చేయాలని చాలా ట్రై చేశారు ఆవిడ, కానీ అది కుదరలేదు. ఇంకో చిత్రం ఏంటంటే ఆవిడ కొంతమందిని ఆవిడ ఆవిడ మాటల వల్ల లేకపోతే వాళ్ళంతట వాళ్ళు బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ ఇటీవల కాలంలో వాళ్ళు సారీ చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రతిభను గుర్తించడం కూడా జరిగింది. అంటే అలా ఉంటుంది, మీకు ఎప్పుడూ కూడా విధి అనేది అలాగే ఉంటుంది. అయితే ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు చాలా ఎలా అనాలంటే అగ్రెసివ్ అని కాదు, ఆయన ప్రతిదీ కూడా చాలా చురుకుగా ఉండి ప్రతిదీ అందిపుచ్చుకునేవాళ్ళు. ఏదైనా ఒకటి చూస్తే ఆయన ఆయన దృష్టికి ఆకర్షిస్తే దాని లోతులకు వెళ్ళేవాడు ఆయన.
ప్రస్తుతం కూడా ఆ విధంగానే ఉన్నారండి.
That's what. అయితే ఆయన దృష్టి వల్ల ఇప్పుడు ఎవరు నరసింహారావు గారు ఒక విధానాన్ని తీసుకొచ్చి ఉంటే దాన్ని అందిపుచ్చుకున్నది ఈయన కదా. అందిపుచ్చుకుని మీకు ఒక IT hub తయారు చేశారు, ఇక్కడ మీకు హైటెక్ సిటీ వచ్చింది, తర్వాత సైబరాబాద్ వచ్చింది. అంటే అట్లా ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. అసలు మీకు ఒకప్పుడు అమెరికా వెళ్ళాలంటే మద్రాస్ నుంచి అమెరికా వెళ్ళటం. మీకు ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం మీకు కాన్సులేట్కి వెళ్ళాలి, మీకు వీసా కావాలంటే మెడ్రాసే. అసలు హైదరాబాద్ లేదు. మీకు హైదరాబాద్ చాలా నార్మల్గా ఉండేది. అలాంటిది ఇవాళ హైదరాబాద్ అనేది ఒక మెట్రోపాలిటన్ సిటీకి ఈక్వల్గా అయిపోయింది. ఇక్కడ ఒక మీకు ఏమంటారు కాస్మోపాలిటన్ కల్చర్ వచ్చేసింది. అంటే నేను అనేది ఏంటంటే కొన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. అవును ఈ వ్యక్తి వల్ల జరిగింది అంటే జరిగిందని ఒప్పుకోవాలి మీరు. ఇప్పుడు ఏమీ లేనిది ఇవాళ ఒక భూమి ధర ఇలా పెరిగిందంటే మన కూకట్పల్లిలో ఒక ఎకరం ఎంత కమ్ముడిపోయిందండి? డెబ్భై ఐదు కోట్లకు వెళ్ళింది కదా. మరి ఒకప్పుడు ఇక్కడ భూమి ధరలు ఎట్లా ఉన్నాయి? గజం ఎనిమిది వేలు కూడా లేదు. మామూలుగా మీకు చాలా చీప్గా దొరికేది. అంటే నేను అనేది ఏంటంటే అభివృద్ధి ఎప్పుడైతే జరుగుతుందో దాన్ని బట్టే మీకు భూమి ధరలకి రెక్కలు వస్తాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా రాజధానికి లక్ష కోట్ల అని అంబటి రాంబాబు అడిగారు కదా. లక్ష కోట్లు ఎందుకు వస్తాయి? లక్ష కోట్లు గవర్నమెంట్ పెట్టదు. ఇప్పుడు గవర్నమెంటు ఒక భూమి తీసుకుందండి రైతుల నుంచి, తీసుకున్న దాని మీద మీరు కన్స్ట్రక్ట్ చేస్తారండి. మనం చాలాసార్లు చెప్పాము ఇది. ఆ కన్స్ట్రక్షన్ అయ్యాక ఒక ఆఫీస్ మొదలయ్యాక ఆఫీస్ చుట్టుపక్కల అన్నీ వస్తాయా రావా? కనీస అవసరాలన్నీ వస్తాయిగా. వచ్చినప్పుడు వాళ్ళు ఉండటం కోసం వాళ్ళు నివాసయోగ్యంగా స్థలాలు కొనుక్కుంటారా కొనుక్కోరా? ఇల్లు కట్టుకుంటారా కట్టుకోరా? డెవలప్మెంట్ అంటే ఏంటి? ఊరు రావడం అంటే ఏంటి? ఊరు ఎదగడం అంటే ఏంటి? అదే కదా. అది జరిగాక మీకు కొత్త పరిశ్రమలు పెట్టడానికి వస్తారు బయట నుంచి. వచ్చినప్పుడు వాళ్ళు భూమి లీజుకి తీసుకోవడము లేకపోతే ఎక్కువ ధర ఇచ్చి కొనుక్కోవటమో చేస్తారు. డబ్బులు అట్లా వస్తాయి. సింపుల్ లాజిక్ ఇది. ఇప్పుడు మనకు ఒక ఇల్లు ఉంటుందండి, మీ దగ్గర వంద గజాల్లో ఒక ఇల్లు ఉంది. మీరేం చేస్తారు? వంద గజాల్లో ఆ ఇల్లు కూలగొట్టేసి లోన్ తీసుకుని ఒక మూడు ఫ్లోర్లు వేసుకుంటారు. వేసుకుని రెండు ఫ్లోర్లు అద్దెకి ఇస్తారు, మీరు కిందన ఉంటారు. ఆ రెండు ఫ్లోర్ల అద్దె మీరు ఈఎంఐ కట్టుకుంటారు. అప్పుడు మీరు తప్పు చేసినట్ట?
బ్యాంకు లోన్ ఇవ్వడం తప్పయిందా? ఇప్పుడు వాళ్ళు చెప్పేది అట్లా ఉంది, ycp వాళ్ళు చెప్పేది. అట్లా ఈయన విజను అట్లా అంచెలంచెలుగా ఎదిగి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కాకపోతే ఎక్కడ జరిగిందంటే తప్పులు జరుగుతాయి, బ్యూరోక్రాట్స్ నమ్మడం వల్ల, కొన్ని ఆయన దృష్టికి వెళ్ళకపోవటం వల్ల అది జరిగాయి. సరే, ఆయన పాదయాత్ర ఎవరు రాజశేఖర్ రెడ్డిది, అవన్నీ కలిసి వచ్చాయి. ప్రజలు కోరుకున్నారు, అప్పుడు కొత్తదనం కోరుకున్నారు. ఇంకొకటండి, ఇప్పుడు మీరు ఒక చోట ఉంటారు అనుకుందాం, ఒక ఊరికి వెళ్తారు, అక్కడ ఆ సంవత్సరం వర్షాలు పడలేదు అంటే మీరు వెళ్ళటం వల్ల వర్షాలు పడలేదు అక్కడ కాదుగా. అక్కడ చాలామంది ఎప్ప అప్పటి నుంచో ఉంటారు, మీరు కొత్తగా వెళ్ళినంత మాత్రాన అక్కడ మీ వల్ల చెడు జరిగిందని అనుకోకూడదుగా. అట్లా చంద్రబాబు నాయుడు గారి విషయంలో జరిగింది. అప్పుడు వర్షాలు సరిగా పడలే, అప్పుడు ఈయన అన్నారు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు వర్షాలు అన్నీ నిండుకుండల్లా ఉన్నాయి, మరి ఇప్పుడు దీన్ని ఏమంటాం మనం? అనావృష్టికి అతివృష్టికి మనుషులు కారణం కాదు, వాతావరణం కారణం, ప్రజల కారణం. ఇప్పుడు మన ఇల్లు మీద ఇల్లు కట్టేస్తే వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు మూడోసారి ఆయన మీరు చెప్పినట్టు నవ్యాంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన మీకు ఇంకా తెలుసో లేదో, ఆయన తెలంగాణకి వ్యతిరేకనో లేకపోతే తెలంగాణవాది కాదనో లేకపోతే తెలంగాణవాదనో రెండు కళ్ళ విధానం అనో ఇన్ని కమెంట్స్ చేశారు. మొట్టమొదట తెలంగాణ విభజనకి అసలు లేఖ ఇచ్చింది తెలుగుదేశం. ఇప్పుడు ఎవరు విభజన వద్దని ఎవడు చెప్పడు, మనం కూడా చెప్పం. ఒక ప్రజల ఆకాంక్ష, ఒక ప్రాంతంలో కొంతమంది ప్రజలు అది కోరుకున్నప్పుడు అది చేయటం వల్ల ప్రోస్ అండ్ కాన్స్ ఆలోచించమన్నాం మనం. విధి విధానాలు అడిగాం తప్ప చేసిన విధానాన్ని మనం విమర్శిస్తాం. చేసిన విధానం అంటే ఇప్పుడు మనకి యాభై రెండు శాతం అప్పులు ఇచ్చారు, ఆస్తులు ఏమి ఇచ్చారు? సో అది ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి ఒక అడవిలో పడేస్తే స్క్రాచ్ నుంచి చేసుకోవాలి కదా. ఆ స్క్రాచ్ నుంచి మొదలు పెడితే ఫస్ట్ అసలు ఏంటి అయోమయం, ఈ what to do, where to do, how to do. ఎక్కడ మనం అసలు అమరావతి అంటే ఒక రాజధాని నిర్మాణం జరగాలి. రాజధాని నిర్మాణం ఎక్కడ జరుగుతుంది? ఇప్పుడు కొత్తగా ఒకళ్ళు వస్తారండి, ఒక కొంతమంది కొన్ని కుటుంబాలు వలస వస్తాయి. వచ్చినప్పుడు ఎక్కడుంటారు వాళ్ళు? నీళ్ళు ఎక్కడున్నాయో చూసుకుని ఓ చిన్న కుంట ఉందా, లేదా ఒక చిన్న చెరువు ఉందా, దానికి అనువుగా మనం అక్కడ గుడిసెలు వేసుకుంటే నీళ్లు దొరుకుతాయా ఫస్ట్ చూసుకునేది అది. సో మీకు నాగరికత ఎప్పుడు వెలసిల్లుతుందంటే నీరుంటేనే నాగరికత. మీకు ఏ నగరాలైనా మీరు చరిత్రలో తీసుకుంటే నీరుండే ఉండే చోటే నగరాలు అభివృద్ధి చెందాయి, నాగరికత పరిఢవిల్లింది. సేమ్ అదే అమరావతి విషయంలో జరిగింది. ఎక్కడ పెట్టాలి? వైజాగ్. వైజాగ్ అంటే ఆ మూల.
మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇప్పుడు సెంటర్ ఉండాలి, ఏదైనా సెంటర్ దేనికి ఉండాలి? ఇప్పుడు ముఖ్యమంత్రులును మంత్రులు తిరగటం కాదు లెక్క. సామాన్య ప్రజానీకం వాళ్ళు వంద పనులకు వస్తారు. రాజధాని దగ్గరికి వచ్చేది రైతులు వస్తారు, ఉద్యోగస్తులు వస్తారు, నిరుద్యోగులు వస్తారు, లేకపోతే అధికారులు వస్తారు, లేకపోతే కళాకారులు వస్తారు, రకరకాల వాళ్ళు వస్తారు, రకరకాల పనులు. ఏదో డిపార్ట్మెంట్లో ఏదో పని ఉంటుంది వస్తారు, తర్వాత కోర్టు పనుల మీద వస్తారు. సో సెంటర్ అట్లా చూసుకుని మళ్ళా అక్కడ పెట్టుబడి పెట్టడానికి జనాలు రావాలి. ఇప్పుడు ఒక రాజధాని నిర్మించాలంటే ప్రభుత్వం వల్ల కాదు, డబ్బులు లేవు. అలాంటి చోట నుంచి ఆయన ఒక స్క్రాచ్ నుంచి ఆయన బిల్డింగులు కట్టి, అప్పుడు జరిగిన పొరపాటు ఏం జరిగిందంటే టెంపరీ బిల్డింగ్స్ అనే ఒక మాట వచ్చింది, అది పట్టుకుంది ycp. కానీ అదే టెంపరీ బిల్డింగులు అలాగే ఉంచి అందులోనే పరిపాలన కొనసాగించింది ycp. ycp తరఫున జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు. మళ్ళా నిన్న కూడా సజ్జల ఇరవై తొమ్మిదిలో వస్తే ఆల్రెడీ బిల్డింగ్లు ఉన్నాయి కదా, అందులోనే ఆయన పరిపాలన సాగిస్తాడు అని చెప్పాడు. ఆ రోజు గ్రాఫిక్స్ అన్నది మీరే, టెంపరీ బిల్డింగ్స్ అన్నది ycp నే, మళ్ళీ ఈరోజు ఇరవై తొమ్మిదిలో వస్తే అదే బిల్డింగ్లో ఉంటామని అన్నది మీరే. అంటే ఎన్ని మడత ఇదిలో చూడండి.
మేడం, చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు. అవన్నీ ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన జరిగినటువంటి అరెస్ట్ అది ఒక ఎత్తు. ఆ అరెస్ట్ను ఆయన ఏ విధంగా, అంటే ఆయన మానసికంగా కృంగిపోయారంటారా, లేదంటే అది ఒక సవాల్గా స్వీకరించారంటారా, ఏ విధంగా స్వీకరించు ఉండొచ్చు?
ఇప్పుడు రెండండి, రెండు అంశాలు. ఒకటి, అసెంబ్లీలో జరిగిన అవమానం. ఆ రోజు ఆయన ఛాలెంజ్ చేశారు, నేను ముఖ్యమంత్రిగానే వస్తానని. ఇంకో చిత్రం మీకు ఇంకోటి ఏంటంటే, అసలు విషయం మనం మాట్లాడుకోవాల్సింది, తండ్రి చేతుల్లో ఓడిపోయారు చంద్రబాబు నాయుడు గారు, కొడుకు చేతుల్లో ఓడిపోయారు. తండ్రి రాజశేఖర రెడ్డి, కొడుకు జగన్మోహన్ రెడ్డి. చిత్రంగా ఇద్దరిని ఓడించాడు ఆయన, తండ్రిని ఓడించాడు, కొడుకుని ఓడించాడు. అంటే చరిత్ర ఎట్లా ఉంటుందో చెప్తున్నా. ఆ తర్వాత మీరు అన్నట్టుగా అసెంబ్లీలో ఛాలెంజ్ చేసి నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే వస్తానన్నారు, ముఖ్యమంత్రిగానే అడుగుపెట్టారు. మూడోది మీరు అన్నట్టుగా ఇది ఏం నేర్పించింది, జైలు జీవితం ఆయనకి ఏం నేర్పించింది? జైలు జీవితం ఆయన కాన్ఫిడెన్స్ పెంచింది. ఇంకా ఆయన కుంగిపోలా. ఆయనకి Pawan Kalyan అనే వ్యక్తిని అనుసంధానం చేసింది, ఒక రాముడికి ఒక హనుమంతుడిలాగా. అవునా? Pawan Kalyan వచ్చి చేరారు. పవనం అంటేనే మీకు తెలుసు, బలమైన గాలి అది. ఇంకా సో ఈ ప్రభంజనంలో ycp కొట్టుకుపోయింది.
ఆ తర్వాత ఆయనకి ఇప్పుడు ఎక్కడో చిన్న ఇది ఉండొచ్చు, అంటే నా మీద ప్రజలు, because Chandrababu Naidu గారు అంటే విజను, IT ఇవే అనుకుంటారు కాబట్టి సాధారణ ప్రజానీకం నా మీద ఏమన్నా కొంచెం ఇదిగా ఉన్నారా అనుకున్నారు ఆయన. అది పటాపంచలైపోయింది. ఎలా పటాపంచలైంది? ఎప్పుడైతే అన్ని చోట్ల నుంచి నిరసన సెగలు వచ్చేసాయో ycp కి, IT వాళ్ళనే కాదు ప్రతి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడాన్ని చాలా సింపతితోటి వాళ్ళు తీసుకున్నారు. ఎంత సింపతి వచ్చిందంటే ఆయనకి ఆయన ఊహించలా. సో దాంతో ఆయనలో ఉండే ఆ చిన్న బెరుకు కావచ్చు, అంటే బెరుకు అంటే అది తెలియని బెరుకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొంచెం ప్రొఫెషనల్గా ఉండేవాళ్ళు మీరు గమనిస్తే కనుకైతే, అది పోయింది పూర్తిగా. Now he has become a very normal person అనమాట. ఇప్పుడు చూడండి ఎంత ఈజ్, తర్వాత ప్రతి వాళ్ళతో మింగిల్ అవుతున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు. అంటే మనిషికి డబల్ అయింది కాన్ఫిడెన్స్. ఓకే, ప్రజలు నాతో ఉన్నారు, నేను ఏ తప్పు చేయలేదు అంటే ఆయన మీద నింద ఉంది కదా, ఆ నిందకి ఆయన ఎక్కడో చిన్న బాధ ఉండొచ్చు, కానీ అది ఉండక్కర్లేదు. ఎందుకంటే ఆయన తప్పు చేయలే, ఆయన కోరుకోలే ముఖ్యమంత్రి అవ్వాలని మొదటిసారి. కుటుంబ సభ్యులే ఆయనకి ఇచ్చారు, ఎమ్మెల్యేలే ఇచ్చారు. ఇది ఒక ముళ్ళ కిరీటంలాగా ఆయన నెత్తి మీద ఉండింది ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు అది ముళ్ళ కిరీటం కాదు, అది ఆయనకు అర్థం అవ్వడానికి ఆ జైలు జీవితం పనికొచ్చింది. యాక్చువల్లీ అప్పుడు కూడా ముళ్ళ కిరీటం కాదు, కానీ ఎక్కడో చిన్న బెరుకు ఆయనకి, చిన్న ఏదో ఒక చిన్న సందిగ్ధం ఏదో ఉండింది నేను అనుకుంటా, ఆ సందిగ్ధం పోయింది. సో మనం తప్పు చేయలేదు, ప్రజలు మనని కోరుకున్నారు, ఆ రోజు కూడా ప్రజలు ఎమ్మెల్యేలే కోరుకున్నారు. సరేనండి, పని కట్టుకుని నెగిటివ్ స్ప్రెడ్ చేసేవాళ్ళు మనం ఏం చేయలేం.
చంద్రబాబు నాయుడు గారు ఇటీవల మాట్లాడుతూ నన్ను ఒకప్పటి సీఎంని చూస్తారు, ఒకప్పటి చంద్రబాబుని చూస్తారు అని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఎందుకు చెప్పాల్సినటువంటి పరిస్థితి?
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆయన ఆయన ప్రతిపక్షాన్ని ఆయన అంచనా వేయలేదు. అంచనా వేయలేదంటే టైం లేదు. See problem was at that time మీకు ఫుల్గా ఆయన కాన్సన్ట్రేషను రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టాలి, తర్వాత పెట్టుబడులు తీసుకురావాలి. అసలు ఇంకొక మనిషి అయితే అసలు తట్టుకోలేరు. అలాంటిది రిలాక్స్ అవ్వడానికి కూడా లేదు. కానీ ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆయన మళ్ళీ తొంభై ఐదులో ఆయన ఎంత కష్టపడ్డారో మీకు విజన్ చెప్పాను చూడండి, ట్వంటీ ట్వంటీ ఆ రోజు నవ్వారు అందరూ. ఆ ట్వంటీ ట్వంటీ ఫలితాలు వచ్చాక, ఫలాలందరికీ అందాక చంద్రబాబు నాయుడు అర్థమయ్యారు. మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే yes, people will accept that. So అది ఆయన చెప్పేది, అప్పట్లాగా కష్టపడతాను, రాష్ట్రాన్ని పునరుజ్జీవనం చేస్తాను, అది ఆయన చెప్పింది. నైంటీ ఫైవ్లో లాగా ఉంటాను అంటే నేను ఎక్కడా కూడా అంటే ప్రతిపక్షాన్ని కూడా అంచనా వేస్తూ ప్రజల పక్షంగా ఉంటూ, అందుకే నేను సీఎం అంటే కామన్ మ్యాన్ అని చెప్పారు ఆయన. సో ఆయన అప్పుడు కామన్ మ్యానే, ఇప్పుడు కామన్ మ్యానే. కాకపోతే ఇప్పుడు ప్రజలకి పూర్తిగా అర్థమయ్యారు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు మనిషిలో వయసు వచ్చే కొద్దీ ఒక పరిణతి వస్తుంది కదా, ఆ పరిణతి ఏంటి అనేది ప్రజలు ఇప్పుడు చూడగలిగారు. సో మనకి ఈయనైతేనే బెటరు, మనకి జగన్మోహన్ రెడ్డి వేస్టు, ఏమీ చెయ్యలేడు అనేది వాళ్ళకి అర్థమైంది. ఇంకొకటండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చూడాలి తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే నాశనం అయిపోవాలని కోరుకోకూడదు. అది ycp వాళ్ళు కోరుకుంటున్నారు, ప్రజలు కాదు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఒక నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారిలో ఉండే నాడు నేడు ఉండే చంద్రబాబు నాయుడు గారు, నాటి చంద్రబాబు నాయుడు గారే నేటి చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే ఏంటంటే ప్రజల అవగాహన చేసుకోవడంలో టైం పట్టింది. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అంటే ఒక తేలికైన హృదయంతో ఆయన ముందుకెళ్తున్నారు రాష్ట్రంలో.
మరి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అరెస్టుతో ఇంకా కాన్ఫిడెన్స్గా ఇంకా ముందుకెళ్తున్నారని, ఇంకా విజనరీతో అభివృద్ధి చేస్తున్నారు రాష్ట్రాన్ని అని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.